శివానంద లహరి. ఓం నమః శివాయ. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమనః ప్రత్యక్ష చిన్మూర్తయే మాయాసృష్ట జగత్రయాయ సకలామ్నాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. దేవాదిదేవ, నీవు నిత్యుడవు, సత్వ రజ తమోగుణ స్వరూపుడవు, త్రిపురాసులను సంహరించిన వాడవు, కాత్యాయని మనోనాథుడవు, సత్యజ్ఞాన స్వరూపుడవు, వేదాంత సంచారివి, ప్రదోషకాల నర్తనమునందు ప్రీతి కలవాడవు, జటాజూటమును కలిగిన వాడవు. నీకు ఇవే నా నమస్కారములు.